ప్రస్తుతం మనతో పాటు brs లీడర్ క్రిశాంక్ ఉన్నారు. ఆయన అడిగి అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, భర్త పోయి మాగంటి సునీత పుక్కెడు దుఃఖంలో ఉంటే చనిపోయినటువంటి వ్యక్తి మీద రాజకీయం చేస్తూ ఇటు congress నేతలు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
బాధాకరం. congress వాళ్ళు ఏదో గ్రహాలు బాగలేకుండే అందుకే 2 సంవత్సరాల నుంచి మంచి జరగలేదు అని చెప్పడము అంటే దాంతోనే అర్థమవుతున్నది. 2 సంవత్సరాలు వాస్తవానికి కూడా మాగంటి గోపీనాథ్ గారికి చికిత్స అవుతున్న క్రమంలో, అదంతా క్రమంలో కూడా congress వాళ్ళు ఇదే కోరుకుంటున్నారు అని అనిపిస్తున్నది. అందుకే ఇబ్బందులు పెట్టిన కావచ్చు, నియోజకవర్గ ప్రజలకు కూడా ఇబ్బంది పెట్టించి కావచ్చు అని స్పష్టంగా తెలుస్తున్నది. ఏ విధంగా అయితే ఇవాళ మొత్తం congress మంత్రులందరూ కూడా నిలబడి ఇక్కడ వారే చెప్తున్నారు కదా, 150 కోట్లు 250 కోట్ల శాంక్షన్స్ చేసినాము ఈ 10-15 రోజుల్లోనే అని. అంటే కేవలం శాంక్షన్స్, వర్క్స్ కాదు. అంటే 2 సంవత్సరాల నుంచి చేయని దానికి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కూడా చేయకుండా కేవలం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు ఉన్నాయనేసి ఇవాళ ఆ 10-15 రోజుల్లో మనం చూసినాం. ఎలక్షన్ కోడ్ వచ్చే 2 రోజుల ముందు కబ్రిస్తాన్ గురించి డ్రామా చూసినాం. ఇవాళ congress వాళ్ళు చెప్పాలి, జూబ్లీ హిల్స్ లో 1,40,000 మంది ముస్లిం సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వాస్తవానికి వాళ్ళ ఎర్రగడ్డ కబ్రిస్తాన్కి పోయే అవకాశం ఉందా? పోలేరు. లేదు అల్కాపురి కాలనీ పోయి అక్కడ కబ్రిస్తాన్కి పోవచ్చా? 10,000 రూపాయలు ఇక్కడి నుంచి ఖర్చు అక్కడ దాకా తీసుకుపోయినా కూడా అక్కడనేమో ఆర్మీ వాళ్ళతో పంచాయతీ పెట్టించారు, ఇక్కడ కాలనీ వాళ్ళతో పంచాయతీ పెట్టించారు. అంటే పచ్చి మోసం దగ. ఇలా ఒకటే కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది వ్యక్తుల మధ్యలో ఎలక్షన్ కాదు. ఇది నిజంగానే బై ఛాన్స్ ప్రజలు ఏ విధంగా అయితే గ్యారంటీలు 420 హామీల మీద నమ్మి పుసుక్కని మళ్ళా రేపు జూబ్లీ హిల్స్ కూడా congress వైపు చూస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దంట అని అన్నారు కదా, అదే జరుగుతుంది. ఉద్యోగ నోటిఫికేషన్
సార్ అయితే ఒక్కటి చెప్పండి, చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ గారి మీద రౌడీ షీటర్ అని చెప్పేసి అని ఎవరిని ఎదగనివ్వలేదని రాజకీయ పరంగా నవీన్ యాదవ్ అంటే రౌడీ షీటర్ల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఏం చెప్తారు మీరు?
ఇక వ్యక్తిగతంగా లేని వాళ్ళ గురించి ఇవాళ వాళ్ళు అటాక్ చేస్తున్నారు అని అంటేనే, ఒక మహిళని వాళ్ళ టార్గెట్ చేస్తున్నారు అంటేనే నిజంగా చాలా బాధాకరం. ఇవాళ brs పార్టీ మొత్తం కూడా ఇవాళ కేటీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మేమున్నాం, ఆ మహిళ పక్షాన మేమున్నాం. ఒక్కటి గమనించండి, చాలాసార్లు అందరు ఏమనుకుంటారు అంటే ఎన్నికలంటే గెలుపు గుర్రాలకు ఇవ్వాలని. గెలుపు గుర్రాల కంటే ఇంపార్టెంట్ ఏంటిదంటే నమ్మిన వాళ్ళకి ఇవ్వడం. అది కేసీఆర్ గారు నిరూపించారు. ఎన్ని మాట్లాడినా కూడా ఆ మహిళ కదా, భర్త చనిపోయిండు ఇవని అవహేళన చేస్తున్నా కూడా ఇవాళ ఆ కుటుంబానికి నేను అండగా ఉన్నాను. నమ్ముకున్న వాళ్ళు సడన్ గా ఇవాళ నీడ లేకుండా పోయిన కుటుంబానికి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నారు, వాళ్ళ పిల్లలు తిరుగుతున్నారు, ఆ పాపకు గాయమైనా కూడా తిరుగుతున్నది, ఒక మహిళ తిరుగుతున్నది. అట్లాంటి కుటుంబం మీద ఇవాళ ఏ విధంగా అయితే congress అభ్యర్థి, congress వాళ్ళు ఇలా టార్గెట్ చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. నిజంగానే congress పరిస్థితి చూద్దాం. ఉదాహరణకు గత ఉప ఎన్నిక కంటోన్మెంట్ గురించి కంపేర్ చేసుకుంటున్నారు. ఏం చేసిరండి కంటోన్మెంట్ లో? భారతీయ జనతా పార్టీ నుంచి తీసుకొని అక్కడి నుంచి పోటీ చేసిన అభ్యర్థిని తీసుకొని బీఫామ్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇవాళ వరకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని పెట్టలేదు. అంటే ఎక్కడనో ఒక లోపాయి గారి ఒప్పందం రేవంత్ రెడ్డి గారికి కిషన్ రెడ్డి గారికి ఉందని ఎందుకు అర్థం చేసుకోవద్దు? సో డెఫినెట్ గా మాగంటి సునీత గారి పక్షాన ఇవాళ brs సైన్యం అందరూ కూడా నిలబడుతుంది.
నవీన్ యాదవ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? congress అభ్యర్థిగా ఆయనకి టికెట్ ఇచ్చారు. congress పార్టీలో జాయిన్ అయిన కొంతకాలానికే టికెట్ రావడాన్ని ఎలా చూస్తున్నారు? పైగా వాళ్ళ నాన్న శ్రీశైలం యాదవ్ గురించి అందరికీ తెలిసిందే. వాళ్ళు brs పార్టీ మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు మీరు?
చూడండి, ఒక ఎలక్షన్, ఒక ఉప ఎన్నిక ఒక వ్యక్తి ఎలక్షన్ కాదు. ఆయన పెద్ద ఇంపార్టెంట్ దాని గురించి మాట్లాడడం కాదు. ఎందుకంటే వాస్తవానికి ఈ రాష్ట్రం ఈ ఎలక్షన్ చూస్తుందంటే ఆటో డ్రైవర్లు చూస్తున్నారు. వాళ్లకు ఈ 2 సంవత్సరాల్లో 24,000 రూపాయలు బకాయి వాళ్ళ congress ప్రభుత్వం పడ్డది. అది ఇంపార్టెంట్. హైడ్రా ఇల్లు కూల్చేస్తున్నది, పేదల ఇల్లు కూల్చేస్తున్నది. అందుకే ఈ ఎలక్షన్ హైడ్రా బట్టి ఇంపార్టెంట్. 2,500 రూపాయలు మహిళలకు ఇస్తారు. ఆ 2,500 రూపాయలు ఇప్పటి వరకు కూడా నువ్వు మహిళలకు ఇవ్వలేదు. 4,000 రూపాయల పెన్షన్ అన్నావు. ఇవన్నీ ఇంపార్టెంట్ వస్తాయి. ఒక వ్యక్తి కాదు, నవీన్ యాదవ్ గారు, చిన్న శ్రీశైలం యాదవ్ గారు రాజకీయంగా ఈ ఎలక్షన్ లో వాళ్ళకి ఏమైనా లాభం అయితే వాళ్ళకి అవ్వచ్చు కాక, కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం జరుగుతుంది? జూబ్లీ హిల్స్ కి ఏం లాభం జరుగుతుంది? సో తెలంగాణ రాష్ట్రానికి జూబ్లీ హిల్స్ కి లాభం జరగాలంటే అహంకార రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ రోజు మొత్తం సమాజం మీద, తెలంగాణ సమాజం మీద ఏదైతే దాడులు చేస్తున్నారో, ఏ విధంగా అయితే అహంకారంగా మాట్లాడుతున్నారో దానికి గుణపాఠం ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ద్వారానే తెలియగలగవచ్చు.